Prabhas movies లేకపోతే బాక్సాఫీస్లో వసూళ్ల కల ఉండదు. అలానే రెబల్ స్టార్ న్యూస్ లేకుండా సోషల్ మీడియాలో, ఇండస్ట్రీలో సౌండ్ ఉండదు. అందుకే మళ్ళీ ఇప్పుడు అంతా ప్రభాస్ ఫౌజీ మీద పడ్డారు. ఈ సినిమా తాలూకు ఒక్కో గాసిప్ నిజమవుతున్న వేళ ఇప్పుడు మరో గాసిప్ ని నిజంగా కన్ఫర్మ్ చేస్తున్నారు. ప్రభాస్తో త్రిష కలిసి నటించడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అని ముద్ర పడిపోయింది. వర్షంతో మొదలైన ఈ ఇద్దరి జర్నీ ఇరవై ఏళ్ల తర్వాత సునామీకి రెడీ అవుతోంది. ఈ విషయం టాలీవుడ్ సీత వల్లే కన్ఫర్మ్ అయింది. తన స్టేట్మెంట్తోనే త్రిష ఎంట్రీ కన్ఫర్మ్ అయింది.
రెబల్ స్టార్తో త్రిష జోడీ ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు వర్కౌట్ అయింది. టూ థౌజండ్ ఫోర్లో వర్షం మూవీతో ఈ జోడీ సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆ తర్వాత పౌర్ణమి, బుజ్జిగాడులో కూడా వీళ్ల మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అయింది. అలాంటి జోడీ ఇన్నేళ్లకు రిపీట్ అంటూ నెల రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఆ గాసిప్ నే నిజం చేసింది బాలీవుడ్ హీరోయిన్ మృణాల్ ఠాకూర్. హను రాఘవపూడి డైరెక్షన్లో రెబల్ స్టార్ చేయబోయే ఫౌజీ ఈ నెల పదిహేడున అంటే శనివారం లాంచ్ కాబోతోంది. అదే రోజు టైటిల్ పోస్టర్ని కూడా లాంచ్ చేయబోతున్నారు. ఇక హీరోయిన్గా త్రిష తాలూకు లుక్ కూడా శనివారమే రివీల్ అవ్వచ్చని తెలుస్తోంది. నిజానికి ఫౌజీ మూవీ విషయంలో మొదట్నుంచి గాసిప్సే నిజమయ్యాయి. ఈ సినిమా వరల్డ్ వార్ టూ బ్యాక్డ్రాప్లో వస్తోందని, సుభాష్ చంద్రబోస్ రైట్ హ్యాండ్ లాంటి వ్యక్తి జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతోందన్నారు. టైటిల్ కూడా సైనికుడి పేరే అనేశారు. అచ్చంగా సోల్జర్ అనో సైనికుడనో కాకుండా హిందీ పదం ఫౌజీని ఫిక్స్ చేసింది ఫిల్మ్ టీం. అలానే ఇందులో త్రిషనే హీరోయిన్ అని అన్నారు. ఇద్దరు పిల్లల తల్లిగా త్రిష ఇందులో మిడిల్ ఏజ్డ్ వ్యక్తిగా కనిపిస్తుందట. ప్రభాస్ కూడా ఫార్టీ ప్లస్ పర్సన్గా కనిపిస్తాడని తెలుస్తోంది. అయితే మృణాల్ ఠాకూరే హీరోయిన్ అని ప్రచారం జరిగినా తనకి ఈ సినిమాలో ఆఫర్ రాలేదని తేల్చడంతో ఇక మిగిలిన ఆప్షన్ త్రిషే కాబట్టి తనకే కన్ఫర్మ్ చేసుకుంటున్నారు.